వైసీపీ కీలక అడుగులు వేయబోతోంది ఎట్టకేలకు. అది కూడా ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతోంది రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే మెడికల్ కాలేజీల విషయంలో ఒక సక్సెస్ రేటింగ్ అయితే సాధించింది. దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తున్నా, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన సోషల్ మీడియా ఎంత చేస్తున్నా కవర్ అవ్వట్లా. అక్కడ కవర్ చేయట్లేదు, డైవర్ట్ చేస్తున్నారు చాలామంది. కూటమికి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు చేసేది ఏంటి అంటే కవర్ చేయట్లేదు, డైవర్ట్ చేస్తున్నారు. ఆ డైవర్షన్ ఏదైతే ఉందో అది వైసీపీకి ప్లస్ అవుతుంది, కూటమికి మైనస్ అవుతుంది. ఇక్కడ ఇదే కీలకమైన అంశం. అయితే ఇక్కడ వైసీపీ కీలక అడుగులు వేయడానికైతే సిద్ధపడుతోంది. అదే నేపథ్యంలో మెడికల్ కాలేజీల విషయంలో ప్రజలకి ఇంకా మరింత విస్తృత ప్రచారం చేయాలనుకుంటున్నారు. మెడికల్ కాలేజీలు రాకపోవడం వల్ల, లేదంటే పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు నిర్వహించడం వల్ల 33 ఏళ్ల పాటు ఒకవేళ ప్రైవేట్కి అప్పచెప్పిన 33 ఏళ్ల తర్వాత ప్రభుత్వం స్వాధీనం చేసుకొని నిర్వహించిన ఈ లోపులో ప్రజలు ఎంత నష్టపోతారు, ఎన్ని మెడికల్ సీట్లు నష్టపోతారు, ఎంతమంది డాక్టర్ అవ్వాలి అనే కల వాళ్ళ కలగానే మిగిలిపోతుంది. ఈ అంశాన్ని అయితే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లబోతున్నారు. ఆ విషయంలో కీలక అడుగులు అయితే వేయబోతున్నారు.